Cricket అనగానే సచిన్ టెండూల్కర్, మహేంద్ర సింగ్ ధోని, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వంటి మెన్స్ క్రికెటర్లు గుర్తుకొస్తారు. వీరి పేర్లు క్రికెట్ ఫ్యాన్స్ నోటి వెంట ఎక్కువగా వినిపిస్తాయి. ఇది ఒకప్పటి మాట. ఐసీసీ ఉమెన్స్ వరల్డ్ కప్ విజయం తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు హర్మన్ ప్రీత్ కౌర్, స్మృతి మంధాన, జెమిమా రోడ్రిగ్స్ వంటి ఉమెన్స్ క్రికెటర్లు కూడా ప్రజలకు పరిచయం అయ్యారు. వీరికి ఫ్యాన్స్ పెరిగిపోయారు. ఈ క్రమంలో మహిళా క్రికెటర్ల గురించి, టీమిండియా ఉమెన్స్ క్రికెటర్ల గురించి తెలుసుకునేందుకు ఫ్యాన్స్ చాలా ఆసక్తి చూపిస్తున్నారు. కాబట్టి భారత్ ఉమెన్స్ క్రికెటర్లో అత్యధిక ఆదాయాన్ని పొందుతున్న వారు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మిథాలీ రాజ్. మిథాలీ రాజ్ women's cricket గురించి అవగాహన ఉన్నవారికి మిథాలీ రాజ్ తప్పకుండా పరిచయం ఉంటుంది. మహిళల క్రికెట్కు ఏమాత్రం ఆదరణ లేని సమయంలో ఈమె ఎన్నో అద్భుత రికార్డులు సాధించింది. ప్రస్తుతం టీమిండియా వరల్డ్ కప్ సాధించే స్థాయికి చేరుకుందంటే అందుకు మిథాలీ వేసిన బలమైన పునాదులు కూడా కారణమే. అయితే తన ఆటతోనే కాదు, ఆదరణతోనూ అందరినీ ఆశ్చర్యపరిచింది మిథాలీ. రాజస్థాన్కు చెందిన ఈ మాజీ క్రికెటర్ మెన్స్ క్రికెటర్ల స్థాయిలో ఆస్తులను కలిగి ఉంది, లగ్జరీ జీవితాన్ని గడుపుతున్నారు. ఈమె ఆస్తుల విలువ నలభై నుండి నలభై ఐదు కోట్లు ఉంటుందని అంచనా. మొత్తంగా క్రికెట్ నుండి రిటైర్ అయిన తర్వాత కూడా Mithali Raj richest Indian women క్రికెటర్గా కొనసాగుతున్నారు. Smriti Mandhana India women's cricket టీంలో ప్రస్తుతం టాప్ ప్లేయర్గా కొనసాగుతున్నారు స్మృతి మంధాన. తన ఆటతోనే కాదు, అందంతోనూ అభిమానులను కట్టిపడేస్తుంది ఈ ముద్దుగుమ్మ. మహారాష్ట్ర, రాజస్థాన్, ముంబైలో ఓ మార్వాడి కుటుంబంలో పుట్టి పెరిగిన ఈ మందన క్రికెటర్గా రెండు చేతులతో సంపాదిస్తుంది. ఈమె ఆస్తుల విలువ ముప్పై రెండు నుండి ముప్పై మూడు కోట్లు ఉంటుందని అంచనా. ఏడాదికి అంతర్జాతీయ క్రికెటర్గా బీసీసీఐ నుండి యాభై లక్షల, ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ నుండి మూడు పాయింట్ నాలుగు కోట్లు వస్తాయి. వీటికి ఎండార్స్మెంట్స్ ద్వారా వచ్చే ఆదాయం అదనం. ఎంత లేదనుకున్నా ఏడాదికి స్మృతి మంధాన ఆదాయం యాభై కోట్లకు పైనే ఉంటుంది. దీప్తి శర్మ ఉత్తరప్రదేశ్కు చెందిన దీప్తి శర్మ టీమిండియా ఆల్రౌండర్. అటు బ్యాట్తోనే కాదు, ఇటు బౌలింగ్తో కూడా అదరగొట్టగలే క్రీడాకారిణి. ఈమె స్పోర్ట్స్ కోటాలో యూపీ పోలీస్ శాఖలో ఉన్నత ఉద్యోగిని కూడా. డబ్ల్యూపీఎల్లో ఆమెకు యూపీ వారియర్స్ రెండు పాయింట్ ఆరు కోట్లు చెల్లిస్తుంది. బీసీసీఐ కూడా ఏడాదికి యాభై లక్షలు ఇస్తుంది. కొన్ని బ్రాండ్స్కు ఈమె ఎండార్స్మెంట్స్ చేస్తుంది. ఇలా అన్ని మార్గాల్లో కలిపి ఏడాదికి నాలుగు కోట్ల వరకు సంపాదిస్తుంది. దీప్తి శర్మ ఆస్తుల విలువ ఏడు నుండి పది కోట్ల వరకు ఉంటుందని అంచనా. Shafali Verma. Team India opener Shafali Verma career కేవలం పదిహేను ఏళ్ల వయసులోనే మొదలైంది. రెండు వేల పంతొమ్మిదిలో దక్షిణాఫ్రికాతో టీ ట్వంటీ మ్యాచ్ ద్వారా అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టారు. అద్భుతమైన ఆట తీరుతో జట్టులో స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు. ఇటీవల ఉమెన్స్ వరల్డ్ కప్లో అదరగొట్టారు. క్రికెటర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న షెఫాలి ఆస్తుల విలువ సుమారు పదకొండు కోట్ల వరకు ఉంటుందని అంచనాలు. Harmanpreet Kaur. India women's team captain Harmanpreet Kaur అద్భుతమైన క్రికెటర్. ఆమె సారథ్యంలో టీమిండియా మొదటిసారి ఐసీసీ ప్రపంచ కప్ సాధించింది. దీంతో ప్రస్తుతం ఈమె పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. అయితే హర్మన్ కూడా రిచెస్ట్ క్రికెటర్లలో ఒకరు. ఈమె ఆస్తుల విలువ ఇరవై ఐదు కోట్ల వరకు ఉంటుందని అంచనాలు. హర్మన్ ప్రీత్కు బీసీసీఐ నుండి యాభై లక్షలు లభిస్తాయి. అలాగే డబ్ల్యూపీఎల్లో ముంబై ఇండియన్స్ తరపున ఆడుతున్న ఆమె ఒకటి పాయింట్ ఎనిమిది కోట్లు పొందుతారు. ఎండోర్మెంట్స్తో పాటు ఇతర మార్గాల్లో కూడా ఆమెకు ఆదాయం వస్తుంది. ప్రస్తుతం వరల్డ్ కప్ విజయం తర్వాత హర్మన్ బ్రాండ్ విలువ మరీ పెరిగిపోయింది. దీంతో ఆమె ఆదాయం రెట్టింపయ్యే అవకాశాలున్నాయని క్రీడా విశ్లేషకులు చెబుతున్నారు.